దేవుని స్తోత్రంలో దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. మన దేవాది దేవుడు ఎంతో గొప్ప దేవుడు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, తన వారి పట్ల కృప చూపే దేవుడు. అంత క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. దేవునిని వేడుకుంటూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, దేవునితో నడవాలి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదంటండి. ఇంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం అండి. ఆయనను ప్రేమిస్తున్నామా? ఆయన బిడ్డలుగా జీవిస్తున్నామా? నీ కోరికలన్నీ కూడా నెరవేర్చే దేవుడు, నీ ఉద్దేశాల్ని సఫలపరిచే దేవుడు, నీ అంతరాత్మలో ఉన్న తలంపులు ఎరిగిన దేవుడు, ఏ క్షణంలోనైనా నీ సమస్యల నుండి విడిపించగల దేవుడు. చాలాసార్లు అమ్మో నేను చాలా ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థన దేవుడు ఆలకించలేదా అని చాలామంది తొందరపడుతూ ఉంటారు. నీ ప్రార్థనలన్నీ కూడా ఆయన చెవులలో జొచ్చి ఉంటాయి. కుప్పల్లాగా నీ ప్రార్థనలు ఆయన దగ్గర ఉన్నప్పుడు ఒక సమయం వచ్చి ఆ సమయంలో ఆయన నీ ప్రార్థనలకు ప్రతిఫలం ఇస్తారు. ప్రతిదానికి సమయం ఉంది అండి. కాబట్టి ప్రార్థనలు ఆలకించే దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు ఆయన. ఎంత గొప్ప దేవుడు. నిజంగా ఏమిచ్చి ఆయన రుణం తీర్చుకోలేం. నీకున్న ప్రతి కొదువ కూడా తీర్చి అండి, ఏ మేలు కూడా కొదువై ఉండకుండా నీ ప్రతి సమస్యలు విడిపిస్తానంటున్నటువంటి మహాదేవుడు. మరి ఆయన్ని ఆరాధిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? నా ప్రియమైన సహోదరి సహోదర, కొన్నిసార్లు ఆత్మీయ జీవితంలో చాలామంది సల్లారిపోతుంటారు, ప్రార్థన అనుభవం ఉండదు, శ్రమలతోనే జీవితం గడిచిపోతూ ఉంటుంది. ఆ శ్రమ సమయంలో నేను మోకాళ్ళే కన్నీళ్లు విడిచిపెట్టు. ఆయన సన్నిధిలో నీ కన్నీళ్లు పారుతూ ఉండాలి. అప్పుడే నీ ప్రభు నీ హృదయంలో ఉన్న వాంఛను తీర్చి నీకు గొప్ప మేలు చేయబోతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, ఏ విషయంలో భయపడకండి, కృంగిపోకండి. ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు. భూ సంబంధమైనటువంటి అనేక శోధనలు విశ్వాసాల మీదకి వస్తూ ఉంటాయి. అయినప్పటికీ దేవుడు అంటున్నారు, వాటన్నిటి నుండి విడిపిస్తాను, నా కృప నీకు చాలు. శ్రమ వెంబడి శ్రమ వచ్చినా కృప వెంబడి కృపనిస్తానంటున్నారు దేవాతి దేవుడు.
ఆయన కృప కొరకు కనిపెడుతున్నావా? విశ్వాసాన్ని కాపాడుకుంటున్నావా? నీ భక్తి స్థిరత్వంగా ఉందా? ఆత్మీయ జీవితంలో నువ్వెలా ఉన్నావు? నీ అంతరాత్మలో చెడుగును కప్పుకుంటున్నావేమో. నీ పాపములను ఒప్పుకుని విడిచిపెట్టు. ప్రభు నీ జీవితంలో ఎంతటి కార్యమైనా చేయగలరు. దేవుడు నీ కొరకు ఎన్నో మరి త్యాగాలు చేసిన దేవుడు అండి. అవమానాలు, నిందలు, కొరడా దెబ్బలు ఆయన తిని రక్తం ఒలికించి ప్రాణాన్ని పెట్టి నిన్ను మోక్షానికి తీసుకెళ్ళాలని ప్రభు నీ పట్ల ఎంతో అద్భుతమైన మేలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరు కూడా సందేహించకండి. దేవాతి దేవునికి లోబడితే చాలు. నీ కన్నీళ్లు తుడిచి కష్టాల నుండి విడిపించి నీకు గొప్ప మేలు చేసే దేవుడు. మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. ప్రేమగల దేవుని రాకడ ఆసన్నమైపోతూ ఉంది. ఏ క్షణంలో ప్రభు వస్తారో తెలీదు. సిద్ధపాటు కలిగి ఉన్నావా? అంతరాత్మను క్రీస్తు రక్తంలో కడుక్కున్నావా? అనుక్షణము కడుక్కుంటూ ఉండాలి. పది మంది కన్యకలు ఐదుగురే ఎత్తబడ్డారు, ఐదుగురు విడవబడ్డారు. మరి మన భక్తి ఎలా ఉంది? పరిశీలన చేసుకుందాం. ప్రభు రాకడ దగ్గర అవుతుంది, సిద్ధపడదామండి. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, అవును మా తండ్రి, ఈ భూమి మీద మా విశ్వాసం స్థిరంగా ఉండాలి ప్రభువా, భక్తి స్థిరంగా ఉండాలి ప్రభువా, ప్రార్థన అనుభవాలు కలిగి ఉండాలి ప్రభువా. ఈ కడవరి కాలంలో నీ కొరకు ఎలా నడుచుకోవాలి నేర్పించండి. గొప్ప దేవాని కోట్లాది స్తోత్రాలు తండ్రి, వందనాలు తండ్రి. మీరు అక్కడ దినాలు ఉన్నాం ప్రభువా, మీరు చెప్పినవన్నీ జరిగిపోతున్నాయి. అయినా మీరు మమ్మల్ని మర్చిపోకుండా దినదినము కాపాడి బ్రతికిస్తున్నందుకు వందనాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజల్ని కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఈ ఉదయకాలం మా ప్రార్థనలు అంగీకరించండి. రోగులను స్వస్థపరచండి, అక్కర్లను వారికి తీర్చండి. సమస్యలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులను ప్రతి బిడ్డకు ఏసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొంది శక్తి గల యేసునామమున నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.